అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారి గురించి మనకు తెలిసిందే. ఆయన చంద్రబాబు గారు లోకేష్ని తిట్టాలంటేనేమో కొడాలి నాని, వల్లభనేని వంశీని రంగంలో దింపుతాడు. పవన్ కళ్యాణ్ని తిట్టాలంటే పేర్నే నాని, అలాగే అంబటి రాంబాబు రంగంలో దిగుతారు. ఇప్పుడు సొంత చెల్లెలు షర్మిలను తిట్టాలంటే బహుశా ఆ రోజాని రంగంలో దింపుంటారని అనుమానం కలుగుతుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో రోజాకి షర్మిలకి మధ్య మాటల యుద్ధం చాలా ఒక తారాస్థాయికి చేరిందని చెప్పుకోవచ్చు. గతంలో మొన్న ఆ షర్మిల నగరి వెళ్ళిన నేపథ్యంలో అక్కడ రోజా మీద కొన్ని విమర్శలు చేసింది. సరే, అవి అవినీతి ఆరోపణలకు సంబంధించిన విమర్శలు, అవన్నీ రాజకీయ విమర్శలు, నేను కాదని నేను అంటలేదు. దాన్ని ఖండించాల్సిన బాధ్యత రోజా మీద ఉంటుంది. అయితే రాజకీయంగా ఖండించాలి. కానీ రోజా మీద రాజకీయ విమర్శలు చేస్తే రోజా ఏకంగా షర్మిల మీద మాట్లాడకూడని అనేక మాటలు మాట్లాడింది. అసలు జగన్మోహన్ రెడ్డి మాత్రమే రాజశేఖర్ రెడ్డి వారసుడు అని చెప్పి మాట్లాడింది. అంటే షర్మిల అసలు కూతురే కాదు, జగన్మోహన్ రెడ్డి ఒక్కడు మాత్రమే కొడుకు, షర్మిల అసలు కూతురే కాదనే అర్థం వచ్చేటట్టుగా రోజా మాట్లాడింది. రోజాకి నోరు దోలు ఎక్కువ మన అందరికీ తెలిసిందే. నోరు మంచిదైతే ఊరు మంచిది అవుద్ది. పాపం రోజాదేమో నోరు మంచిదే కాదు. గతంలో ఇదే రోజా ఎవరో టీడీపీ నేత నన్ను ఈ మాట అన్నారని చెప్పి వారం రోజులు 10 రోజులు మీడియా ముందుకు వచ్చి బోరు నేర్చింది, నన్ను అన్నారు నన్ను అన్నారు నన్ను అన్నారు అని చెప్పి ఏడ్చింది కదా. మరి ఈరోజు నువ్వు అన్న మాట ఏంటి? షర్మిలను, షర్మిల రాజశేఖర రెడ్డి కూతురు కాదన్నావు నువ్వు ఇండైరెక్ట్గా. మరి ఎవరు కూతురు షర్మిల? షర్మిల ఎవరు కూతురు? నువ్వు సమాధానం చెప్పాలా? రాజకీయ విమర్శల్ని రాజకీయంగా ఎదుర్కోవడం చేతగాక ఈరోజు వ్యక్తిగతంగా షర్మిల మీద దాడి చేయడానికి సిద్ధపడింది రోజా. షర్మిల అడిగిన దాంట్లో తప్పే ఉంది. నీకు వేల కోట్ల ఆస్తులు ఎలా వచ్చాయి, వందల ఎకరాలు ఎలా వచ్చాయి, నీ కొడుక్కి పుట్టినరోజులకల్లా బెంజ్ కార్లు ఎలా వస్తున్నాయి నీ కొడుకులకి కూతుర్లకి? అడిగిన దానికి సమాధానం చెప్పాలి కదా. ఎక్కడి నుంచి వచ్చాయి? నువ్వు ఏపీఐఐసి చైర్మన్గా ఉన్నప్పుడు ఎంత సంపాదించావు, మంత్రిగా ఉన్నప్పుడు ఎంత సంపాదించావు? ఈ విమర్శలు అడిగింది, వాటికి సమాధానం చెప్పాలా? ఇకపోతే ఇంకో మాట ఉంది ఇక్కడ, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే రకం కాదు నేనని చెప్పి ఏదో మాట్లాడింది. ఆ మాట కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డికి వర్తిస్తుంది. చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే రకం షర్మిల కాదు, జగన్మోహన్ రెడ్డి. ఎందుకనంటే నాడు తండ్రి పేరును వాడుకునే పార్టీ పేరు పెట్టుకున్నాడు, పార్టీ పేరులో వైఎస్ఆర్ ఉంది. నాడు తండ్రి ఉన్నటువంటి congress పార్టీ పేరు వచ్చి తీసుకొచ్చి తన పార్టీలో పెట్టుకున్నాడు, తన పార్టీ పేరులో congress పార్టీ ఉంది. ఈరోజు కార్యకర్తలందరూ కూడా congress పార్టీ కార్యకర్తలే ఉన్నారు. ఇకపోతే ఎన్నికలకు ముందు తన తండ్రి ఫోటో మాత్రమే పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఎన్నికల దగ్గర పడ్డాక తన తండ్రి ఫోటోతో పాటు తన ఫోటో పెట్టుకున్నాడు. ఎన్నికలైన తర్వాత ఏకంగా తండ్రిని లేపేసి తన ఫోటో పెట్టుకున్నాడు. సో చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నది జగన్మోహన్ రెడ్డి. ఆ విషయం నువ్వు మర్చిపోయావు. షర్మిల ఏమీ అమ్ముకోలేదే. షర్మిల ఏమంది? నా తండ్రి పార్టీ అని చెప్పుకుంది. తండ్రి ఉన్న పార్టీ నిజమే కదా. ఏది ఒరిజినల్ Congress, ఏది డూప్లికేట్ Congress? ఒరిజినల్ Congress రాజకీయ భిక్ష పెట్టినటువంటి పార్టీ congress పార్టీ. ఆ పార్టీలోనే షర్మిల ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఉన్న పార్టీ ఏది? షర్మిల ఈరోజు ముఖ్యమంత్రి పదవి ఆశించి అక్కడికి రాలేదు. ఎందుకంటే congress పార్టీ పరిస్థితి ఏంటో తెలుసు ap లో. మరి జగన్మోహన్ రెడ్డి ఏం ఆశించి పార్టీ నుంచి బయటికి వెళ్ళాడు? సమాధానం చెప్పు. ఇక షర్మిలను నువ్వు విమర్శించావుగా, అసలు నీ బ్రతికేంటో కూడా ఒకసారి చూపిస్తా చూడు. నువ్వు షర్మిలను విమర్శించావుగా. ఇదిగో షర్మిల పాదయాత్ర సమయంలో, తన అన్న జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర సమయంలో షర్మిల వెంట నువ్వు నడిచావా లేదా? షర్మిలకు 2018 డిసెంబర్ 17న పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఒక పోస్ట్ పెట్టావా లేదా నీ సోషల్ మీడియా ఫేస్బుక్లో?
పెట్టావు కదా. ఆ రోజు షర్మిల వెనక నడిచావు కదా, ఈవిడ వాసిరెడ్డి పద్మ అనుకుంటా బహుశా నడిచారు కదా. మరి ఆ రోజు గుర్తు రాలేదా షర్మిల ఎవరు కూతురో? నువ్వు ఆ రోజు షర్మిల ఎవరు కూతురు అని చెప్పి నువ్వు వెనకమాల నడిచావు నువ్వు. అదొక్కడితో అయిపోలేదు. ఇదిగో 2020 నవంబర్ 26ను కూడా వైఎస్ షర్మిలమ్మ అని చెప్పి వైఎస్ షర్మిలతో ఫోటో దిగి సోషల్ మీడియాలో పెట్టుకున్నావు. అది నీ స్థాయి. వాళ్ళ ఫ్యామిలీతో ఫోటోలు దిగి పెట్టుకునే స్థాయి నీది. అలాంటి నువ్వు ఈరోజు వాళ్ళని విమర్శిస్తావు. పైగా ఇంకొక మాట అన్నావు, నేను స్వయం శక్తితో ఎదిగాను. ఏ స్వయం శక్తితో ఎదిగావు నువ్వు? నువ్వు పార్టీ పెట్టుకున్నావా? తెలుగుదేశం పార్టీ రాజకీయ భిక్ష పెడితే ఆ పార్టీలో నుంచి బయటకు వచ్చి వెన్నుపోటు పొడిచి బయటకు వచ్చి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నావు. నువ్వు ఒకప్పుడు రాజశేఖర రెడ్డిని రాక్షసుడని తిట్టావా లేదా? తెలుగుదేశం పార్టీలో ఉండగా రాజశేఖర రెడ్డి అవినీతి పరుడని తిట్టావా లేదా? చంద్రబాబు నాయుడు ఒక విజనరీ నేత, ఆయన ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి చెందింది అన్నావా లేదా? తర్వాత పార్టీలు మారాక ఇప్పుడు రాజశేఖర రెడ్డి దేవుడు అయిపోయాడు నీకు. ఇన్ని పార్టీలు మారి నువ్వే అన్ని మాటలు మాట్లాడితే మరి షర్మిల సొంత కూతురు షర్మిల ఎన్ని మాటలు మాట్లాడాలా? అంటే రాజకీయంగా ఎదుర్కోవడం చేతగాక ఇలా అవాకులు చవాకులు బెలుతావా? నువ్వు అన్నమాటకు విజయం బాధపడిందట. రోజా అన్నమాటకే విజయం బాధపడిందట. జగన్మోహన్ రెడ్డి ఒక్కడు మాత్రమే వారసుడు, ఆ షర్మిల కాదన్న మాటకి మీరు షర్మిల విమర్శిస్తున్నారు అనుకుంటున్నారు. మీరు అక్కడ విజయమ్మనైనా అలాగే రాజశేఖర రెడ్డిని విమర్శిస్తున్నారు. షర్మిల ఈ మాటలకి విజయమ్మ కుంగిపోయిందట. ఇంకా రేపటి రోజున ఎన్ని మాటలు అంటారో ఏంటోనని చెప్పి కుంగిపోయిందట. ఆ స్థాయిలో విమర్శిస్తున్నారు. రాజకీయ విమర్శలు రాజకీయంగా ఎదుర్కోవాలి. షర్మిల ఏమన్నా వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడిందా? లేదు కదా, రాజకీయ విమర్శలే కదా మాట్లాడింది. దానికి రాజకీయంగా సమాధానం చెప్పాలి. నీకే 10 పార్టీల్లోకి వెళ్తేనే కానీ దిక్కు లేదు, నువ్వు స్వయం శక్తితో ఎదిగేసావట. సరే, సినిమాల గురించి అయితే నేను మాట్లాడను, ఎందుకంటే అది వేరే టాపిక్. కాకపోతే గతంలో నిన్ను ఒక మాట అన్నారని బోరు నేర్చిన నువ్వు ఈరోజు షర్మిలను కూడా దాదాపు అదే మాట అన్నావు నువ్వు. మరి సిగ్గు శరం ఉంటే షర్మిలకు నువ్వు బహిరంగ క్షమాపణ చెప్పాలా? ఒకప్పుడు షర్మిల వెనక తిరిగి నువ్వు ఎవరు కూతురని నువ్వు షర్మిల వెనకాల తిరిగావు, నువ్వు సమాధానం చెప్పాలా? నోరు ఉంది కదా అని ఏదో పెడితే అది మాట్లాడితే రోజులన్నీ ఒకేలా ఉండవు. ఆ విషయం రోజా గుర్తుపెట్టుకోవాలా. అందుకనే అసలు నగరీలో సొంత నియోజకవర్గంలో నీకు దిక్కు లేదు, మళ్ళీ నువ్వు ఇంకొకటి గురించి మాట్లాడటం, నీకే సీట్ లేదు ఈసారి, నువ్వు ఇంకొకటి గురించి మాట్లాడటం, మంత్రి పదవి ఎలా కాపాడుకోవాలో తెలియక ఊగిసలాడే నువ్వు షర్మిల గురించి మాట్లాడటం, ఇంతకంటే నీచ రాజకీయం ఉండదు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, రాజకీయాల్లో ఎల్లవేళ కూడా శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరు. కాకపోతే నోటికి ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే రేపటి రోజున ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి రోజా నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది.